Hi friends, welcome to my channel. బాలును కొట్టిన సత్యం, శోభకి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఇక రోహిణి అయితే నిజం మొత్తం ఇంట్లో తెలిసిపోయింది, బాలు మీనా చెప్పేసే ఉంటారు అని చెప్పేసి విద్య దగ్గర కూర్చుని బాగా ఏడుస్తూ ఉంటుంది. అయిపోయింది, నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది. ఇప్పుడు బాలు మీనా అందరికీ అన్ని నిజాలు చెప్పేసే ఉంటారు. నాకు రెండో పెళ్ళయిందని, మీరు కోటీశ్వరరాలు కాదని మొత్తం తెలిసిపోయే ఉంటుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే కూడా భయమేస్తుంది అని చెప్పేసి బోరుని ఏడ్చేస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న విద్య అయితే, నీకు నిజం చెప్పమని నేను ఎన్నోసార్లు హెచ్చరించాను, అబద్ధం మీద అబద్ధం చెప్పుకుంటూనే వచ్చావు. ఇప్పుడు నువ్వు నిజం చెప్పినా కూడా ఎవరూ నమ్మరేమో. కనీసం ఇప్పటికైనా నిజం తెలిసింది. ఎన్నాళ్ళని అబద్ధాన్ని దాచిపెట్టుంచగలవు? ఇప్పుడైనా సరే మనోజ్ కాళ్ళ మీద పడి నువ్వు చేసిన తప్పుని ఒప్పుకో, తను ఖచ్చితంగా క్షమిస్తాడు అని చెప్పేసి విద్య అంటుంది. లేదు, నన్ను ఖచ్చితంగా క్షమించడు. ఎందుకంటే నాకు డబ్బు లేదని తెలిసిన రోజు నన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేస్తారు. అదీ కాక నాకు ముందే పెళ్ళయ్యింది, నాకొక పిల్లాడు కూడా ఉన్నాడు. అస్సలు మా అత్తగారు ఒప్పుకోనే ఒప్పుకోదు. ఇప్పటిదాకా ఆ ఇంట్లో పెద్ద కోడలి స్థానంలో దర్జాగా తిరిగిన నేను ఇప్పుడు నా మొహాన్ని వాళ్ళందరికీ ఎలా చూపించగలను? ముఖ్యంగా మనోజ్కి, మా అత్తగారికి ఏ విధంగా చూపిస్తాను? నన్ను ఖచ్చితంగా బయటకు గెంటేస్తారు. నా రెండో పెళ్ళి కూడా ముక్కలైపోయింది, నా జీవితం సర్వనాశనం అయిపోయింది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విద్య, ఊరుకో, నిజం తెలిసిందని నువ్వు అప్పుడు ఎలా అనుకుంటున్నావు? ఒకవేళ బాలుకి నిజం తెలిస్తే ఈ పాటికి నీకు ఫోన్ వచ్చే ఉంటుంది, పార్లరమ్మ ఇంటికి రా అని చెప్పేసి. కానీ బాలు ఫోన్ చేయలేదు అంటే నిజం తెలుసుండదు. ఒకసారి ఇంటికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుంటే మంచిది. ఇప్పుడు నీకు ఆ దినేష్ పేడ కూడా లేదు, వాడు జైలుకు వెళ్ళిపోయాడని చెప్పావు కదా. ఈలోపు నువ్వు మనోజ్ని నిజం తెలిసినా కూడా కాకా పట్టుకుని నీ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ నిజం తెలియలేదనుకో, చిన్నగా తనకి అర్థమయ్యేలా చెప్పు అని చెప్పేసి విద్య అయితే అంటూ ఉంటుంది. లేదు విద్య, నిజం తెలిసిపోయింది. ఇప్పుడు ఆ బాలు మీనా ముందు నేనొక తప్పు చేసిన నిరపరాధిలా నుంచోవలసి ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడేక మనోజ్ అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి రోహిణి, ఎప్పుడొస్తావు? నేను ఇక్కడ అమ్మకి సమాధానం చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, వచ్చేస్తున్నాను మనోజ్, ఒక 5 నిమిషాల్లో ఇంటి దగ్గర ఉంటాను అని చెప్పేసి రోహిణి ఫోన్ పెట్టేసి, సరే విద్య, నేను ఇంటికి బయలుదేరుతాను అని చెప్పేసి ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇక బాలు మీనా కూడా ఇంటికైతే బయలుదేరుతారు. అప్పుడే బాలు అయితే, వామ్మో, మా మీనాలో ఈ రోజున కాళికాదేవిని చూశాను. ఏంటి మీనా, నా మీద ఎవరైనా చెయ్యేస్తే నీకు అంత కోపం వస్తుందా అని అంటుంటే, మరి కోపం రాక ఏమవుతుంది, వాణ్ణి చంపి పడేద్దును, మీ మీదే చెయ్యేస్తాడా, వాడికి ఎంత ధైర్యం అని చెప్పేసి అంటూ ఉంటే, అయినా నేను తప్పిపోయానని మీరు చాలా కంగారు పడుంటారే, నన్ను కిడ్నాప్ చేశారని మీరు భలే కనిపెట్టారే అని చెప్పేసి మీనా అంటూ ఉంటే, అదంతా నాకు తెలివితేటలతో కాదు, నువ్వు ఇచ్చిన క్లూతో నేను కనిపెట్టగలిగాను. నువ్వెంత తెలివైన దాను మీనా, గులాబ్ పూలన్నీ కూడా దారిలో వరుసగా వేసుకుంటూ వెళ్ళావు. నిజంగా ప్రతి అమ్మాయిలో నీలాంటి తెలివితేటలే ఉంటే ఎంత బాగుంటుంది, అందరూ ఇలా ధైర్యంగా ఉంటే ఎంతో బాగుంటుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంటి దగ్గర మాత్రం చెప్పకండి అని చెప్పేసి మీనా అంటుంది. ఏ ఎందుకు చెప్పకూడదు, మా అమ్మ నోరు మూయించడానికి ఇది ఒక ఉదాహరణే. నీ గురించి ఎలా చెప్పానంటే రేపటి నుంచి నిన్నేమనకుండా బాగా చూసుకుంటుంది అని అంటుంటే, వద్దండి, అక్కడ మావయ్య గారు కూడా ఉంటారు, ఆయనకి తెలిసిందంటే చాలా కంగారు పడతారు. అసలుకే మావయ్య గారి ఆరోగ్యం అంతంత మాత్రం, చెప్పొద్దు, ఇది ఇక్కడితో వదిలేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి మీనా అయితే బాలుతో అంటుంది. సరేనండి, ఏం చెప్పను, సరేనా పూలగంప గారు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇంటికైతే వెళ్తారు. కానీ రోహిణి మాత్రం చాలా బాధగా అసలు ఇంట్లో ఏం తెలిసిందా తెలియలేదా అని టెన్షన్తో వెళ్తూ ఉంటుంది. ఇక జైలుకు దినేష్ని తీసుకువెళ్ళడంతో పోలీసులు ఇష్టం వచ్చినట్టు కుమ్మి కొడుతూ ఉంటారు. ఏంట్రా మొన్నే కదరా జైలు నుంచి వెళ్ళావు, అప్పుడే ఏంట్రా నీకు బుద్ధులు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఎరగొడుతూ ఉంటారు. ఇక దినేష్ అయితే ఇక ఎలాగైనా సరే బయటికి వెళ్ళిన తర్వాత ఆ కళ్యాణి సంగతి తేలుస్తాను, బాలు సంగతి కూడా తేల్చాలి అని చెప్పేసి మనసులో పగ అయితే పెంచుకుంటూ ఉంటాడు. ఇంటి దగ్గర ప్రభావతి మాత్రం కాలుగాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వస్తాడు. ఏంట్రా మనోజ్, రోహిణి ఎక్కడికి వెళ్ళింది, ఇంకా రాలేదేంటి? ఈ మీనా కూడా ఎక్కడికి వెళ్ళి సచ్చిందో, ఇంకా రాలేదు. పనులన్నీ ఎప్పటికవుతాయి? సాయంత్రం కూడా అవుతుంది. పూజ మొదలు పెట్టాలని చెప్పాను కదా, ఇది ఎప్పుడొచ్చి ఎప్పుడు వంటలు చేస్తుంది? అయినా ఈయనకి ఈ మధ్యన బాగా పొగరు పెరిగిందిలే, టయానికి రావడం లేదు, టయానికి వెళ్ళటం లేదు, ఆ పూలమ్మి సంపాదిస్తుందిగా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. రోహిణికైతే ఫోన్ చేశానమ్మా, వచ్చేస్తా ఉంటుంది, తనకి ఏదో చిన్న క్లయింట్ వచ్చారంట పార్లర్లో, అందుకే తను వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పేసి మనోజ్ అయితే అబద్ధం చెప్తాడు. సర్లేరా, రోహిణి టయానికి వచ్చేస్తే చాలు, కానీ ఈ ఏర్పాట్లన్నీ చెయ్యాలి కదా, ఇది వస్తే బాగుంటుంది అని చెప్పేసి మీనా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో బాలు మీనా కూడా ఇంటికైతే వస్తారు. అప్పుడే ఇక ప్రభావతి ఎదురొచ్చి, వచ్చావమ్మా, మా ఇంటి మహారాణి ఈ పనులన్నీ ఎప్పటికవుతాయని ఇంత తొందరగా వచ్చావు, ఇంకా అసలు లేటుగా రాలేపోయావా? అయినా ఈ మధ్యన నీకు బాగా బల్బు పెరిగిందిలే అని అంటుంటే చూస్తున్నా ఊరుకుంటున్నా అని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడకమ్మా, తను ఉదయం నుంచి కష్టపడి పనంతా చేసుకుంటుంది, నీలా తయారుగా ఇంట్లో ఏం కూర్చోవట్లేదు కదా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక బాలు అలా మాట్లాడేసరికి ప్రభావతి అయితే ఇంకా మీనా నేమందు. మీనా ఇక గబగబా వెళ్ళి మొత్తం రెడీ అవ్వచ్చి వంటలన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటుంది. ఇంతలో శోభ అయితే శృతికి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మాయి దీపావళికి రమ్మని చెప్పాను, నువ్వు అల్లుడు గారు వస్తే చాలా బాగుంటుంది, నీకోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు మమ్మీ నేను రావట్లేదు, ఈ సంవత్సరం ఇక్కడే అందరం ఉన్నాం కదా, అందరం సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటాము, అక్కడుంటే ఎవరుంటారు, నువ్వు డాడీ నేను రవియే కదా, ఇక్కడైతే మొత్తం అందరూ ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటుంది. లేదు మమ్మీ నేను రావట్లేదు, నీకు బోర్ కొడితే నువ్వే ఇక్కడికి రా అని చెప్పేసి శృతి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక శోభ అయితే ఇక్కడికి వచ్చి ఏదో ఒక విధంగా ఏదో ఒక గొడవ పెట్టేసి పెంట చేసేసి అందరి మధ్యన యుద్ధం పెట్టేసేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇక శోభ ఆ ప్లాన్తోనే అయితే ప్రభావతి ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక రోహిణి అయితే చాలా బాధగా ఇంటికి వచ్చేసరికి మనోజ్ రోహిణి వంక చూస్తాడు. ఏంటి రోహిణి ఏడ్చావా ఏంటి, నీ మొహం ఏంటి అలా ఉబ్బిపోయింది? అయినా ఫ్రెండ్ వలన నాన్నకి ఇలా జరిగితే నువ్వింత ఎమోషనల్ అవ్వటం ఏం బాగుంటుంది చెప్పు, అయినప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది, ఏం లేదు కాస్త నీరసంగా ఉంది అని అంటుంటే, ఇప్పుడు నువ్వు నీరసం అంటే ఎలాగ చెప్పు, అమ్మ నీ కోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తుంది, తొందరగా రెడీ అవ్విరా సరేనా, దీపావళి మనం బాగా సెలబ్రేట్ చేసుకుందాం రా రోహిణి అని చెప్పేసి రోహిణిని ఇంకా రెడీ అవ్వమని చెప్పేసి మనోజ్ రోహిణి ఇద్దరు కూడా ఇక హాల్లోకి అయితే వెళ్తారు. మీనా అన్నీ కూడా సర్దేసి అన్నీ సక్కపాటు అయితే చేసేస్తుంది. ఈలోపు శోభ అయితే ఎంట్రీ ఇస్తుంది. ఇక అలా ఎంట్రీ ఇవ్వగానే ఇక శృతి అయితే చాలా సంతోషపడుతుంది, ప్రభావతి కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే శోభ ఎన్నిసార్లు చెప్పినా శృతి అయితే అక్కడికి రానుంటుంది. ఇక్కడికే మమ్మల్ని రమ్మని చెప్పింది. అయినా మీ ఇంట్లో పడుకోవడానికి కనీసం ఇల్లు కూడా గది కూడా లేదు కదా, దానికోసం చాలా గొడవలు జరుగుతున్నాయని తెలిసింది. అప్పుడు కూడా ఈ ఇంటి కోసం లోన్ మావారే కదా ఇప్పించారు, లేకపోతే మీరు ఈ ఇల్లు కట్టేవారా, లేకపోతే జరిగేదా, మీ వల్ల అవుతుందా అని చెప్పేసి చాలా ఇన్సల్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాలుకైతే చాలా కోపం అయితే వస్తూ ఉంటుంది. అయినా బాలు కంట్రోల్ చేసుకుంటాడు. అప్పుడే ఇక శోభ అయితే బాలు వంక చూసి, అవును కనీసం కొడుకులకి గది కట్టే తికానా కూడా లేదు, అలాంటి ఇంటికి నా కూతురు కోడలుగా వచ్చింది అని చెప్పేసి అయితే శోభ అంటుంది. ఇక ఆ మాటతో బాలుకి చాలా కోపం వచ్చి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు అని చెప్పేసి రివర్స్ అవుతాడు. ఏంటి కోపంగా చూస్తున్నావు, ఏ నన్ను కొడతావా ఏంటి అని చెప్పేసి శోభ అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే మీరు ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, వచ్చిన కాడి నుంచి ఏదో ఒక గొడవ పెట్టాలని చూస్తూ ఉంటారు, అయినా మేము పిలవలేదు కదా అని అంటుంటే, నా కూతురింటికి రావడానికి నువ్వు నన్ను పిలిచేదేంటి అని చెప్పేసి శోభ అంటుంది. ఇక బాలు ఆ మాట అనేసరికి సత్యమైతే ఒకసారిగా వచ్చి బాలు చెంప పగలగొడతాడు. ఇక అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక అలా బాలు చెంప పగలగొట్టేసరికి మీనా కూడా ఆశ్చర్యపోతుంది. వెంటనే శృతి అయితే, ఏంటి మమ్మీ నువ్వు వస్తావు ఏదో ఒకటి అంటావు, ఏదో ఒక గొడవ చేస్తావు, ఏమనుకోకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో, మా సంతోషాన్ని నువ్వు ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తున్నావు, మేము సంతోషంగా ఉండాలని నువ్వు అనుకోవట్లేదా ఏంటి, ఏదో ఒకటి గొడవ పెడతావు, ఇప్పుడు గది గురించి నేనేమైనా నిన్ను అడిగానా, ఎందుకు నువ్వు ఇలా చెప్పావు అని చెప్పేసి శోభకి దిమ్మ తిరిగే సమాధానం అయితే చెప్తుంది శృతి. శృతి అలా చెప్పేసరికి శోభ ఇక ఇంటికైతే బయలుదేరుతూ ఉంటుంది.